రాగిరెడ్డి వెంకట జయరామ్ కుమార్ ఫ్రూటీ కుమార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని మాజీ కార్పొరేటర్ రాగిరెడ్డి అరుణ్ కుమార్, మాజీ కుడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ దిగుమతి వారి వీధిలో శ్రీ శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారి ఆలయం వద్ద ఫ్రూటీ కుమార్ జయంతి సందర్భంగా భారీ కేకును కట్ చేసి పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జూలై పదహారు మా అన్నగారు శ్రీ రాగిరెడ్డి వెంకట జయరామ్ కుమార్ ఫ్రూటీ కుమార్ మా సోదరులు జన్మదినం సందర్భంగా ఈరోజు దేవాలయం వీధిలో ఉన్న దిగుమతి వారి వీధిలో ఉన్న శ్రీ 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 లక్ష్మీ గణపతి ఆలయం దగ్గర కేక్ కట్ చేసి పేదలకి బట్టలు పంచడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమం దీని తర్వాత మన చ జగన్నాథపురం చర్చి స్క్వేర్ దగ్గర రెయిన్బో చిల్డ్రన్స్, అలాగే మానవీయ ఫౌండేషన్ కొండైపాలెం, అలాగే బలుసామూర్తి వికలాంగుల పాఠశాల దగ్గర అన్నదానం, అలాగే జనరల్ హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ తలపెట్టాం. మా అన్నగారు కాకినాడలో ఉన్న ప్రజలందరికీ కూడా చాలా సుపరిచితులు. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మర్చిపోకుండా మేమందరం కూడా ఆయన బాటలో నడుస్తూ అందరికీ సేవ చేసుకోవాలన్న చిన్న తాపత్రయంతో ఈ కార్యక్రమాలు తలపెడుతున్నాం. అలాగే అన్నయ్య గారి పేరు మీద శ్రీ రాగిరెడ్డి వెంకట జయరామ్ కుమార్ ఫ్రూటీ కుమార్ చారిటబుల్ ట్రస్ట్ అని పెట్టాం. దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని మంచి మంచి కార్యక్రమాలతో ఈ మేము మా కుమార్ గారి స్నేహితులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నయ్యతో అనుబంధం ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాగే రాగిరెడ్డి కుటుంబాన్ని ఎప్పుడూ కూడా అందరూ ఆదరించాలని కోరుకుంటూ, మా కుమార్ గారు బాటలో అందరూ నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.